హలో అండి, good morning, welcome back to Mintu and Chintu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. పొద్దు పొద్దు మార్నింగ్ మార్నింగే ఏంది కలిపేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, చిత్రాన్నము చిత్రాన్నం గొజ్జు చేసేసి కలుపుతున్నాను. అన్నం వేసేసి ఒక బాక్స్లోకి వేసుకునేసి మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. సో తినుకున్నట్లు వెళ్ళాలనేసి అక్కడ పెట్టుకొని బాక్స్లో పెట్టుకొని పోతే అక్కడ తినొచ్చు అనేసి అనుకున్నాము. సో ఇలా కలిపేస్తున్నాను అనమాట చిత్రాన్నాన్ని. మీరు కూడా ఇలానే చేస్తారా? ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే హోటల్ భోజనం వద్దనుకున్నప్పుడు ఇలా చేసుకొని పోతే మనకి హెల్త్కి మనకి మంచిది. సో మేమైతే ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ఇలానే చేస్తాము. ఎక్కువగా లెమన్ రైసే చేసుకొని వెళ్తూ ఉంటాము. ఇదైతే మా అత్త చేసింది గొజ్జు, చిత్రాన్నం గొజ్జు. అంటే ఇది వచ్చేసి మామూలు మేము ముందు చిన్నప్పుడు ఇలానే చేస్తుండేది. అందుకే ఒక్కొక్కసారి వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటాము. సో ఇది వచ్చేసి చింతకాయ చిత్రాన్నం అంటాం మేము. ఇలా కలిపేసి ఇక బాక్స్లోకి పెట్టేస్తాం అనేసి అనుకుంటున్నాము. కొద్దిగా అన్నము పొడి పొడిగా ఉండింటే బాగుండు, కొద్దిగా నున్నగా అయింది అంటే కలిపేసినాక సరిపోయిందనమాట. ఓకే, ఎందుకంటే చిన్న పిల్లాడు ఉన్నాడు కదా, కొద్దిగా నున్నగా ఉంటేనే బాగుంటుంది అనేసి నేనే కావాల్సిందిగానే చేశాను. ఇక టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్తుండేది. ఏ టెంపుల్కి అనేసి చాలా అంటే చాలా మహిమ గల దేవత అంట. సో నేనైతే ఎన్ని రోజుల నుంచినే అనుకుంటున్నాను, కాకపోతే నాకు కుదరడం లేదు. సో ఈ రోజు అయితే కుదిరింది, అందుకే వెళ్ళేశాను. అదేనండి, శివుని ఆజ్ఞ లేదే సీమైన కుట్టదంటారు కదా, అలా ఉంటుందన్నమాట. సో మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఆ దేవుడు కరుణిస్తేనే మనం వెళ్ళకి వీలవుతుందన్నమాట. సో నా నేనైతే అలా అనుకుంటాను, మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఇక లెమన్ రైస్ కలుపుతూ లెమన్ రైస్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయాము. కాకపోతే అక్కడ తినడానికి కాలేదు, ఎందుకంటే మా హస్బెండ్కి మీటింగ్ ఉందనేసి. సో వెంటనే బయలుదేరేసి అయితే వచ్చేసాము. దగ్గరగానే ఉంది మాకి, అందుకనేసి ఏం ప్రాబ్లం కాలేదు. ఇంటికి వచ్చేసినాక ఇదే లెమన్ రైస్ మళ్ళీ ప్లేట్లో పెట్టుకొనేసి తినేసామన్నమాట. ఇంతకీ మేము ఏ టెంపుల్కి వెళ్ళామనుకుంటున్నారా? kateramma టెంపుల్కి అండి. kambalipuraలో ఉన్న kateramma తల్లి చాలా మహిమ గలది. సో అందరూ భక్తాదులు ఎప్పుడూ అంటూనే ఉంటారు. అక్కడైతే వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ బాగలేకున్నా, ఏమన్నా మనీ ప్రాబ్లం ఉన్నా, ఫుల్ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కాకపోయినా చాలా ఇలా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా వాళ్ళు ఒక చీటీ రూపంలో రాసేసి అక్కడ పెన్ చేస్తూ ఉంటారు. లాక్ కూడా లాక్ వేస్తూ ఉంటారు. ఇంకా టెంకాయ అంటే టెంకాయ కూడా ఉంది కదా, టెంకాయని తీసుకొని ఎర్రటి క్లాత్లో కట్టేసి వాళ్ళు ఇస్తారు. వాళ్ళ వాళ్ళ మొక్కులనన్నీ తీర్చుకోవడానికి అలా కట్టేసి వెళ్తూ ఉంటారు. అంటే nine weeks, five weeks, seven weeks అలా అయితే వెల్ వెళ్తూ వెళ్ళు వస్తూ ఉంటారన్నమాట.
ఇకైతే మేము స్టార్ట్ అయిపోయాం చూడండి వస్కోటకి. వస్కోటే నుంచి ఓన్లీ హాఫ్ అన్ అవర్ అంతే అవుతుంది. బస్సులో అయినా అంతే, కార్లో అయినా అంతే. ఇక బైక్లో అయితే కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. అక్కడక్కడ వీడియో క్లిప్స్ అయితే పెట్టాను, చాలా ఏం పెట్టలేదు. ఇది దారి మధ్యలో కంబ్లీపుర అనేసి ఒక ఫస్ట్గానే ఒక kateramma temple వస్తుంది. అది కాదండి, కంబ్లీపురంలో ఉన్న kateramma టెంపులే చాలా ఫేమస్ అయిందనమాట. ఇక్కడైతే నిత్య అన్నదానం కూడా చేస్తుంటారు. మాకైతే తెలియలేదు, ఫస్ట్ టైం కదా వెళ్తుండేది, సో మాకు తెలియలేదు. నెక్స్ట్ టైం అయితే చూస్తూ ఉంటాం అనమాట. ఈ టెంపుల్లో అడుగుపెట్టిన తక్షణమే నాకైతే ఒక మూవీ అయితే గుర్తొచ్చేసింది. ఆ మూవీ పేరు వచ్చేసి మల్లన్న మూవీ అండి. మల్లన్న మూవీలో అందరూ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకొనేసి ఒక పేపర్లో రాసేసి అయితే అలా పెన్ చేస్తూ ఉంటారు కదా, సేమ్ యాజ్ it is అలానే ఇక్కడ కూడా చేస్తున్నారు. అంతమంది అన్నీ పెంచేస్తున్నారు, రాసిండేది పెంచేస్తున్నారు. మళ్ళీ ఓకే పాను, గుట్కా, ట్యాబ్లెట్స్, ఆయింట్మెంట్స్ ఫుల్ ఏమంటే అవన్నీ పెంచేస్తున్నారు. లాక్ కూడా, లాక్ ఎందుకు వేస్తున్నారు అనేసి నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా వెళ్ళేసి వచ్చింటే, ఎవరైనా వెళ్ళేసి వచ్చింటే టెంపుల్కి ప్లీజ్ కామెంట్ చేయండి, ఎందుకు లాక్ కూడా వేస్తున్నారు అనేసి. ఇక ఒక టెంకాయ ఉంటుంది కదా, ఆ టెంకాయని రెడ్ క్లాత్లో కట్టేసిస్తారు. వాళ్ళ ఏమన్నా అనుకోండి నెరవేరాలనేసి ఇలా పెట్టేసి. ఇక్కడ చూడండి బిఎంటీసీ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడ నేనైతే దీపాలు తీసుకొనేసి దేవుని దగ్గర అయితే వెలిగించాను. టెంకాయ అయితే కొట్టలేదు. ఇక్కడ నేను చూసినాను కానీ టెంకాయ ఎక్కడా కొడతా ఉండలేదు. సో ఇక్కడ దీపం అయితే పెట్టేశాను అనమాట. ఫస్ట్ మనము పోయేట దారిలోనే గణపతి ఉంటుంది. గణపతికి నమస్కారం అయితే చేసుకునేసి ఇక లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. చూడండి, ఇదే రెడ్ కలర్తో, రెడ్ కలర్ క్లాత్తో టెంకాయని ముక్కుబడలతో కట్టేసి ఎన్ని కట్టారంటే చాలా చాలా ఉన్నాయి అసలు, ఇక చెప్పలేము అన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి లాక్ లాక్ వేసేసి పెట్టేశారు. అది కూడా ఎందుకు అస్సలు నాకు అర్థం కాలేదు, ఎందుకు వేసారని అనేసి. మీకు ఎవరికైనా తెలిసింటే ప్లీజ్ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇక్కడ బయట అయితే పెద్దగా స్టాచ్యూ ధర పెద్ద విగ్రహం అయితే ఇలా ఉంటుందన్నమాట. సో కాటేరమ్మకి అందరు నమస్కారం చేసుకోండి. లోపలైతే స్మాల్గానే అంటే చిన్నగానే ఉంటుంది గుడి, టెంపుల్. ఇక్కడ నేనైతే దీపారాధన చేసేస్తున్నాను, దీపాలు వెలిగించేస్తున్నాము. ఇక అందరూ ఇక్కడే వెలిగిస్తుంటారు, ఇక్కడే అందరూ ఫొటోస్ కూడా తీసుకుంటూ ఉంటారనమాట. నేనైతే ఫస్ట్ టైం కదా వెళ్ళిండేది, అందుకనేసి టెంకాయ అదే కొబ్బరికాయ ఎక్కడ కొడతారో ఎక్కడ తీసుకుంటారో కూడా తెలియదు, నాకైతే కనిపించలేదు. ఆ రెడ్ క్లాత్లో కట్టింటారు కదా, అదైతే కనిపించింటుంది కనిపించింది. సో చూడాలి.
ఇక్కడైతే సండే సండే నాన్ వెజ్ కూడా చేస్తారు అనుకుంటా నేను. ఇక్కడ చూడండి, లోపలికి వెళ్తుంటే లోపల ఇక మరీ చాలా అంటే చాలా మొక్కుబడి చేసుకునే వాళ్ళందరూ ఇలా కట్టేశారు. ఎప్పుడు కడుతూనే ఉంటారంట వస్తుంటే. ఈరోజైతే అంత ఎక్కువగా రష్ ఏం లేదు, కానీ నార్మల్గా ఉంది. వెళ్ళేసి చూడండి, ఇలా రాశారనమాట. అందరూ వాళ్ళ వాళ్ళ సమస్యలను రాసి ఇలా పెంచేసేసారు. ఎన్ని అంటే అన్నీ ఇన్ని కాదు, చాలా చాలా పెంచేశారు. కొద్ది కొన్ని కొన్ని అయితే నేను చదివాను కూడా. సో తెలుగులో రాసినారు, కన్నడలో రాసినారు, హిందీలో రాసినారు, వాళ్ళ వాళ్ళ ఫొటోస్ కూడా పెట్టారు. ఎందుకు పెట్టారో అస్సలు తెలియలేదు. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.